ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్, నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగనే ఒక లైక్ కూడా ఇవ్వండి. నేను వచ్చేసరికి నిన్న హెర్క్యులస్ అలాగనే అమినో యాసిడ్ ఎపియాసిడ్ వచ్చేసరికి ఇందులో formula four amino acid formula four, అలాగనే టాటా బ్రాండ్ వచ్చిన హెర్క్యులస్, ఇందులో వచ్చేసరికి డైఫ్రీథ్రాన్ వచ్చేసరికి అఫ్స్టామీ ఫ్రైట్, ఇవి అయితే ముందు రెండు టెక్నికల్ అయితే ఉండడం జరిగింది. దీనివల్ల వచ్చేసరికి రెండు దోమలు, పచ్చదోమ, తెల్లదోమ, పై ముడత, కింది ముడత అయితే బరాబర్ క్లియర్ అవుతుంది. మీరు దయచేసి ఇప్పుడు పండాకు సమస్య ఉందని చెప్తున్నారు కాబట్టి మీరు కాంప్లెక్స్ వచ్చేసరికి ఇప్పుడు తోటనాన్ని హైట్ అనేది చేయొద్దు, ఎందుకంటే హైట్ అనేది రాదు, హైట్ రాదు కాబట్టి కాబట్టి మీరు కాపు అనేది ఇప్పుడే సెట్ చేసుకోకుండా హైట్ రావడానికి వచ్చేసరికి అలాగనే కాంప్లెక్స్ వచ్చేసరికి పొటాషియం అయితే వేసుకోండి, అలాగనే ఫార్ములా ఫోర్, అలాగే అప్పుడప్పుడు మధ్య మధ్యలో న్యూట్రియన్స్ అందియండి. అలాగనే దోమకైతే ఎలాంటి ఏ మందు స్ప్రే చేసినా దోమకైతే బరాబర్ ఏ మందు స్ప్రే చేసినా దోమ మందు అయితే కలుపుకోవాలి. పచ్చ మీకు ఎంతగా క్లియర్ కాకపోతే, ఎర్రనల్లి క్లియర్ కాకపోతే అకిరాన్ యూజ్ చేసుకోండి. అకిరాన్తో కూడా మంచిగా కాలి ఇంకా సాటిస్ఫాక్షన్ కావాలంటే నెక్సాన్ యూజ్ చేసుకోండి. సో బాయ్, ధన్యవాదాలండి.